తెలియలేదు. అయితే ఆంధ్రలో ఫస్ట్ కాలేజ్ మేము ఇంకా పిల్లల మర్రి
మళ్ళీ
ఏ డస్ట్బిన్ రా అది.
ఫ్యాబ్రిక్ బొమ్మ అట్లా పెట్టి
ఓకే, అంతమంది ఉంటారా?
ఇంకో ఈడ చెట్టు పెంచుతారు చూడు. కుక్కలు వస్తున్నాయి, దూరంగా ఉండు.
ఎందుకు గుంజుకపోతావు? చెట్లు పెంచుతుండ్రా?
దా ఇంగరా.
వచ్చిందన్న గేటు ఇంకో ఉంది. ఇదేంటిది మమ్మీ? డస్ట్బిన్ ఇదేంటిది? ఇది గి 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 గి.
హైట్.
నేను కొడతాను. పైన చూడు, కొట్లాట వస్తే.
యాపిల్. ఇంకో ఇంకా
మంకీ, పావురం, హంస, గుడ్లగూబ, రాబిట్.
కాకి. ఇది టాబ్లెట్. బాబు ఓ ఆపు ఆవు ఆవు ఆవు.
ఆడ నంది ఉంది చూసినావా?
నంది.
అంగు ఆడ ఉంది చూడు. ఇక్కడ నుంచి చూసుకున్నావు వదిరా. ఆడ ఉన్నాయి చూడండి. ఇంకా నేను ఎత్తుకొని చూపి వాడిని చూస్తే నువ్వు చూసుకుండా పోతున్నావు.
కనిపిస్తుంది నీకు? కనిపిస్తుందా కనిపిస్తుందా?
నెమలి.
చూపిస్తే రాసుకుంటా.
నెమలి. నెమలి.
ఈడ ఉన్న పక్షి, ఈడ ఉన్న పక్షి అందులో ఉంది. ఇంట్లో
హలో.
ఇంకా ఆడ అనుకున్నది ఎలా ఉన్నది? ఆ మూలకు అనుకున్నది ఉంటుంది, లేకుండా ఏమి ఉండదు.
పైన ఉంది ప్యారెట్.
గో గో ప్యారెట్ అగ్గది.
పాయ. ఇందాక చూసిన ఆడ ప్యారోట్ అని.
ఇగో ఇక్కడ నేను ఇంకా జూమ్ చేసిన చూడు, కనిపిస్తుంది.
ఫోటోది.
తీసిన
నిజంగా ఉంటుంది.
అయ్యి
దా అన్ని లాస్ట్ ఇంటికి పోయినాక చూపిస్తా.
చెట్లు చెట్లు పెట్టింది. మమ్మీ ఫోన్ నేను దింపుతా.
ఛార్జింగ్ అయిపోయింది.
ఇది చూసినావా? ఇది చూసినావా?
కోడి.
ఏం కోడి అది?
తినేలే.
ఇవి వేరే ఉన్నాయి.
ఇవి పావురాలు,
ఇంకో ఈడ ఉన్నాయి చూడు.
వైట్ పావురాలు
కోయి.
ఉమ్, కోడి రెడ్ అడవి కోడి అంటే ఇది అడవులలో ఉంటుంది అంటే ఇది మన కోడి కాదంట.
కోయి కోయి
Life time eighteen years to twenty years. ఇందులో ఏముందో చూసిరా? ఇగో చిలుకలు
ఇద్దరు చూపిస్తారా? అక్కడ అక్కడ మూలకు కనిపిస్తుందా? అది లేస్తే భలే ఉండు, లేస్తలేదు అంటే పువ్వు అంటలేవు.
పెద్ద పెద్ద ఉంటాయి.
ఎప్పుడో అరుస్తాయి, దాంట్లో టైం వచ్చినప్పుడు అరుస్తాయి.
చిన్న బయటకు వస్తుంది.
ఉమ్.
వావ్ సూపర్ ఉంది. అది ఇప్పుడు ఇప్పుడు తెచ్చేసినట్టుంది.
ఉమ్, చిన్నది
ఫిషర్స్ లో
ఫిషర్ లవ్ బర్డ్ అంట. అది వస్తుంది దగ్గరకు వచ్చాను దీనిపై. ఈడ చూడు ఇంకోటి కొత్తది ఉంది, చుక్కల గువ్వ అంట. తెల్ల పావురం చుక్కల గువ్వ అని ఒకటి రంగు సుక్కలు సుక్కలు ఉంది ఆడ ఉంది ఒకటి.
దానికి ఒక గిన్నె నీళ్ళు కూడా పెట్టినారు జోపతి.
అన్నీ పెడతారు, దీటికి తిని కూడా పెడతారు
మళ్ళీ ఫుడ్ పెట్టారు అప్పుడప్పుడు.
మమ్మీ
పెడతారు అవతలంగా పెట్టినాయి దానికోసం.
కాళ్ళు గోక పెట్టుడి.
గోక గోక ఇక్కడ ఎండ పడలేదు.
భలే మంచిగా అనిపిస్తుంది.
అవును
అదే బాబు
జర్రిపోతా అంగనేనా
అంగా కదులుతుంది చూడు, కదులుతుంది అంగా కదులుతుంది.
కనిపిస్తుందా? ఏం కట్టెలాగానే ఉంది.
ముసలి ఐదు నూనె ఉంది.
ఏ రియల్ గానే
మరి రియల్వేనే
దాని నోరు ఎట్లా ఉంది?
అట్టే ఉంటుంది.
తెల్లగా
అవి వండుకునే ప్రశాంతంగా ఎండకు.
దాని నోట్లో అటు తెలిసింది.
ఎవరైనా వస్తే మింగేద్దామని తెరిచింది.
గో మమ్మీ నూరు ఎడుతుండు.
ముందలకి అది కదులుతలేదు, ది దిగండి, ఖరాబ్ అయింది అది.
ఉందిరా. ఇంక భయం అని ఆపుతుంది.
దిగేసి రైట్, మళ్ళీ ఎక్కిపో.
ఉన్నాయా? ఎట్లే కావాలి చూపి.
అవి ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని ఇట్లా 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 కాలు పెట్టి ఇట్లా ఇట్లా కాలు పెట్టి ఇట్లా ఎక్కాలి.
నాకు తెలుసులే, నాకు తెలుసు.
బయటంగా కాదు లోపలంగా.
లోపల రాదు నాకు. బయట కూడా
బిగ్గర పట్టుకోవాలి చూడు బయటంగా, మళ్ళీ జాగ్రత్త లోపల కింద పడుతుంది గుద్దుకుంటే రాడ్స్.
నేను ఎక్కద్దు.
ఎక్కువ ఏం కాదు, ఎక్కువ. ఈడ కాలు పెట్టు, బిగ్గర పెట్టుకో, అట్లా పెట్టుకో. గో కడ్డికి ఇట్లా పెట్టాలి, జారకుండా. ఇట్లా పెట్టుకోవాలి, జారకుండా ఉంటుంది.
గట్టిగా పెట్టాయి కిందకు పడకుండా.
అట్లా అడ్డం పెట్టాలి.
నాకు గీడు వరకే వచ్చింది.
అట్లా పట్టుకో, అట్లా పెట్టుకో, అట్లా.
ఇంకా దిగుతా దిగుతా.
ఇంకా ఉయ్యాలు ఊదురా ఎవరు దచ్చిన ఉయ్యాలు ఊదురా.
మెల్ల ఎక్కు, దిగు, మెల్ల దిగు.
నువ్వు ఏడ ఏడ కాలు పెడితే నువ్వు ఎక్కుతావు పైకి, ఆడ ఎక్కుతా పెట్టు.
గిడ పెట్టు, గడ పెట్టు, గిడ పెట్టు.
నీ ఇష్టం. ఆ చెప్పులు ఇడు కింద, చెప్పులు ఇడు,
చేయి కింద పెట్టు, చేయి కింద కట్టుకో, చేయి కింద కట్టుకో, కింద కట్టు, చేయి కింద కట్టు. గట్లా పట్టుకో.
చెప్పులు ఇడు.
చేతులు కింద పట్టుకొని కిందికి దిగాలి. ఇంకా
ఇంకా ఆడెక్కువ అక్కలేసి ఏమైంది? అదంతా చూడవా నువ్వు?
ఏ కింద పడు.
బొమ్మ బొమ్మ.
ఆడ జింకలు ఉన్నాయి చూడు. ఓగో ఆడ
అవునా?
చిన్న జింకలు కనిపించినాయా?
ఇంకో ఓడ ఓడ
ఏంటిదే?
ఇంకలు
జింకలు జింకలు
వావ్,
నా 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 నా
నీకు కనిపించలేదా? ఆయన కనిపించలే అంటే చూడు, అట్లా అట్లా అంగే అంటే కనిపించదు ఆయనకు.
అంగేనా అన్న కన్నయ్య?
ఓడలి. ఏంటిది
సరే ఏం లేదు,
నాన్న?
కనిపిస్తలేదా?
కంప
కప్పించిందా?
కా మమ్మీ రా.
ఏడికిరా?
ఆడ ఇంకోటి ఉంది చూపినా. పోదాం.
గో.
స్వామి.
ఉమ్.